రకంగా డిజోన్ అయ్యింది వైసీపీకి.
హ్మ్. అంటే మొత్తం అవుద్దని వైసీపీకా?
రెండు మొత్తం అవరు వైసీపీకి డిజోన్ అవుతుందంట.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే కాపు సామాజిక వర్గం ఇప్పుడు అందరూ పవన్ కళ్యాణ్ని చూసుకున్నట్టు కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే మొన్న కూడా మంచి ఛాన్స్ ఇచ్చింది, ఎమ్మెల్యేల పరంగా కానీ ఎంపీల పరంగా కానీ గట్టిగానే ఇచ్చింది.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
కానీ ఫైనల్గా వచ్చేటప్పుడు దెబ్బతిన్నారు కాబట్టి ఆ సిచ్యుయేషన్ ఏమైపోతుంది ఇప్పుడు, ఇక కాపు సామాజిక వర్గం కులం డిజోన్ చేసుకుంటుంది రెడ్డిని, jagan ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మన పరిస్థితి ఏంటి, మీరు భవిష్యత్తు అట్లాగే పార్టీని నమ్ముకుని ఉంటే ఏంటి?
హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికైతే డిజోన్ చేసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు.
హ్మ్.
అలాగే జనసేనలో స్పేస్ లేదు, తెలుగుదేశం పార్టీలో కొంచెం బెర్త్ ఖాళీగా ఉంది, కాపు బెర్త్, వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా what అబౌట్ ఫ్యూచర్?
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ రేపు మళ్ళీ పవన్ కళ్యాణ్ విభేదించి అవతల పోయాడు అనుకోండి, వీళ్ళు తెలుగుదేశంలో ఉన్న కాపులందరూ అన్యాయం అయిపోతారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
మళ్ళీ అప్పుడు jagan ఇంపాక్ట్ లేకపోతే దెబ్బతింటామనే భయం ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళది ముందు నుయ్యి వెనక్కి గొయ్యి లాంటి పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు.
హ్మ్. వైసీపీ సామాజిక వర్గం విషయంలో అంటే కాపు లేదంటే కమ్మ, రెడ్డి, వైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ ఈ వర్గాల విషయంలో నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అనే నినాదం పదే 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 ఎన్నికలకు ముందు jagan ప్రజల్లో బాగా తీసుకెళ్ళడం, అది కొంతవరకు దెబ్బ అయిందా? ఇప్పటికీ ఆ ఎఫెక్ట్ ఏమైనా వైసీపీ మీద కనిపిస్తుంది?
అది చాలా పెద్ద దెబ్బ అయింది వాస్తవంగా. ఓసీలు డిజోన్ చేసుకున్నారు, అందుకనే ఓసీలు ఎక్కడున్నా సరే అందరూ కలిసి వ్యతిరేకంగా వేశారు.
అవును.
అందుకని ఇప్పుడు అతను ఆ మాట మాట్లాడట్లే, jagan బుద్ధి వచ్చిందని చెప్పి వీళ్ళు కూడా అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే దీని ఇంపాక్ట్ రాబోయేటటువంటి రోజుల్లో నెక్స్ట్ ఇక ఆ నినాదం తీసుకోడు నాకు తెలిసి, ఆ మాట మాట్లాడకపోవచ్చు, ప్రాధాన్యత పరంగా ఇస్తాడు.
హ్మ్. హుహు.
ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకేమీ జనరల్ సెట్లు ఇవ్వలేదు ఇతను, బీసీల కంటే రిజర్వేషన్ ఉండదు కాబట్టి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నెక్స్ట్ ట్రిప్ అట్లా కాదు, మహిళా రిజర్వేషన్ ఉంటుంది, 33% రిజర్వేషన్ మహిళలది ఆల్రెడీ చెప్పారు కదా. నియోజకవర్గాల పునర్విభజన ఉంటుంది, ఎక్కువ సీట్లు ఉంటాయి, ఎమ్మెల్యేలు దాదాపు.
హ్మ్. అవును.